ఏంటి ఎప్పుడు లేనిది రోజు కొత్తగా?
ఊరికే రిలాక్స్డ్గా ఉంటుందని చేస్తున్నాను మామ్.
నా మాట విని డైవర్స్ తీసుకో. నీ టెన్షన్స్ పోవాలంటే అదొక్కటే లాస్ట్ ఛాన్స్.
మా ప్లీజ్, కాసేపు నన్ను ప్రశాంతంగా కుకింగ్ చేసుకొనిస్తావా లేదా?
అని విసుక్కుంటుంది అఖిల. సరిగ్గా అదే సమయంలో కిచెన్లోకి సాగర్ వస్తాడు. వాళ్లు తన గురించి మాట్లాడుకోవడమంతా వింటాడు. నిదానంగా నడుచుకుంటూ వారి దగ్గరకు వెళ్లిన సాగర్,
అఖిల, నీకో విషయం చెప్పాలి.
ఏంటో చెప్పండి, ఎందుకు సంశయిస్తున్నారు?
ఏం లేదు, నాకు జాబ్ వచ్చింది. ఇవాళ నుంచే జాయినింగ్.
వావ్, చాలా మంచి గుడ్ న్యూస్ చెప్పారు. ఈ మాట చెప్పడానికి అంతగా ఎందుకు వెనకాడుతున్నారు?
నువ్వెలా రియాక్ట్ అవుతావో తెలియక అలా మాట్లాడాను.
నేనెలా రియాక్ట్ అవుతానండి? ఇంట్లో ఉంటే మీకే బోర్ కొడుతుంది. నేనే ఈ విషయం చెప్పాలనుకున్నాను, కానీ ముందు మీరే అర్థం చేసుకున్నారు. ఇంతకీ ఏ జాబ్?
ఈయనగారికి పెద్ద కలెక్టర్ పోస్ట్ ఇస్తారా ఏమిటి? ఏ సెక్యూరిటీ గార్డో రోడ్ల మీద పాంప్లెంటు పంచడమో అయుంటుంది.
నువ్వు మారవు మమ్మీ.
ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి pocket FM.